అమ్మేసి
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి? నీ పేరమ్మా?
పేరు సీతమ్మ బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా? పేరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా
ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది? ఇది లేవు.
ముగ్గురు ఏటకి వెళ్ళలేదు, ముగ్గురు కలిపి
ముగ్గురు కలిసి కొనుక్కున్నారు. ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు? పదివేలు అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి ఎండేస్తాం సార్.
ఉమ్.
కట్ చేసి
దీంట్లో ఏమన్నా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా అది వేస్తారు, అది వేస్తారు.
మట్టి బొవ్వల్ల
అది తీసేసి then దీనికి ఏం చేస్తారు? మళ్ళా ఉప్పు వేస్తారు.
ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ రెండు రోజులకి తీసేసి ఆరబెడతాం.
ఉమ్. ఎన్ని రోజులు ఆరుతుంది?
మూడు రోజులు నాలుగు రోజులు పడతాయి.
మూడు రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
మూడు రోజులు
ఒక్కొ- ఎన్ని ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు? ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
తెల్ల ఇరవై నాలుగు గంటల
అది బాగా ఎండిన తర్వాత పల్లెలు అమ్ముతారు.
తీసుకెళ్ళి.